Hi guys, welcome to Ramya Mudiraj vlogs. Mummy వాళ్ళ ఇంటికి వెళ్ళిన, మా ఫ్రెండ్ marriage ఉందని. ఇంటికి వెళ్ళంగానే ఫస్ట్ వీడితోనే ఆడుకునేది నేను. వీడితో ఉంటే అసలు టైమే తెలియదు. బో marriage అయితే కంప్లీట్ అయిపోయింది. వీడి ఫోటోషూట్ అక్కడ, ఎక్కడికి పోయినా వీడి ఫోటోషూటే. నైట్ బరాత్ ఏం లేకుండే, నార్మల్గా డీజే. మా నాన్నయ్య కూడా డ్యాన్స్ చేస్తుండు చూడండి. గల్లీలో ఆంటీ వాళ్ళందరూ ఆడుతున్నారు. ఇక ఆంటీ వాళ్ళు వస్తే వాళ్ళకి బతుకమ్మ సాంగ్సే కావాలి. సో ఫస్ట్ వాళ్ళకి బతుకమ్మ సాంగే పెట్టినాం.
నాయి మొగడే నాయి మొగడే నాయి మొగడే నార ముల్లెంకయ్య నాయి మొగడే నార ముల్లెంకయ్య.
వీడు చూడండి మంచిగా తింటుండు. తినేసి లాస్ట్లో డ్యాన్స్ చేసిండు. వీడి వీడియో లాస్ట్లో అప్లోడ్ చేసిన చూడండి.
మేడ చక్కని రాజు రావయ్యో, వైరాజు వయ్యారి బగలు, వైరాజు పుట్టించే సగలు. కన్ను కన్ను కలిసిన వేళ కలిగేను కోరికలు.
గుండెల్లోకి చేరి నన్నే పెట్టెను గిలిగింతలు.
గిచ్చింది నన్ను గిల్లింది ప్రేమ ఏదేదో నన్ను అడిగింది.
డీజే టిల్లు పేరు విన్నిస్తే వేరు సోకేమో హీరో తీరు కొంటది తీరు మారు. నేను పిచ్చోనైపోయానే, నీ కళ్ళు పేలిపోను చూడవే మేరే.
ఆ లైట్ ఓవర్ కొడుతుంది. అరే.
Tripping, tripping, tripping on you నా ప్లేలిస్ట్ అయిపోయావు. Craving, craving, craving for you నా పిల్లో పక్కన నావల్ నువ్వు.
Tripping, tripping, tripping on you నా ప్లేలిస్ట్ అయిపోయావు.
సెకండ్ ప్లాన్ సెట్ చేసి చెయ్యి గిట్ట ఊపితేను. సెకండ్ ప్లాన్ సెట్ చేసి చెయ్యి గిట్ట ఊపితేను. చెప్పిరిసి కొట్టి అయ్యా
మేమైతే చాలా ఎంజాయ్ చేసినాం. వీడియో మొత్తం డ్యాన్సులే ఉన్నాయి కదా. అవును మరి నైట్ వన్ వరకు చేస్తూనే ఉన్నాం డ్యాన్సులు. అంతే ఇంకా ఈ వ్లాగ్. Bye bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.